పార్వతమ్మ గారు, మీరు షాలెం అన్న విషయంలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. పూలని, ఆ వ్యభిచారులని, వాళ్ళని వీళ్ళని అని మాట్లాడుతున్నారు. అన్న మాత్రం అలా మాట్లాడలేదు, అలా ఎక్కడా సంబోధించలేదు. కానీ మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు. పూలు పెట్టుకున్న వాళ్ళంతా వేషులని ఎవరు మాట్లాడరు. ఆ మాట్లాడే మీ మాటలు మీరే మాట్లాడతారు. ఒక స్త్రీ ఎక్కువ పూలు పెట్టుకుంటే ఇది వేసే బజార్దని మీరే మాట్లాడతారు. కానీ మేము ఎవరు అట్లా మాట్లాడేవాళ్ళం కాదు. అన్న ఎప్పుడు ఎక్కడా కూడా మాట్లాడలేదు. కానీ మాట్లాడే ఉంటే నువ్వు రుజువు చేయించగలవా? మేము వస్తాం, ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేమంతా వస్తాం. నువ్వు మాట్లాడగలవా? నీ శక్తి ఉందా? రుజువు చేయించగల శక్తి నీకుంటే నువ్వు మాట్లాడు, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. చెప్పు తీసుకొని కొట్టేది ఏంది? చెప్పు తీసుకొని కొట్టడం అంటే ఏమనుకుంటున్నావు? చెప్పులు ఎవరి దగ్గర లేవా? అందరి దగ్గర చెప్పులు ఉన్నాయి, కొట్టగలం మేము కూడా. ఎంతవరకు కొట్ కొట్టాలో ఎంతవరకు కొట్టకూడదో అవన్నీ మాకు నేర్పించాడు మా ఆత్మీయత అంటే మాకు నేర్పించాడు. కనుక మేము ఎంత మటుకి మేము సమర్థించుకొని ఉంటున్నాము. కానీ నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీ పక్కన ఉన్న వారు ఉన్మాదులు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నువ్వు చేసే ప్రవర్తన బట్టి నీ ప్రవర్తనే సరి చేసుకో. నువ్వు ముందు ఆడదాని అయ్యుండి ఆడదాని మాటలు నువ్వు మాట్లాడట్లేదు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రవర్తిస్తున్నావు. టీవీలో కానీ లైవ్లో కానీ అన్నీ నువ్వు మాట్లాడుతున్నావు. ఒక ఆడ ఆడకూతురు స్త్రీ అనే వ్యక్తి ఎట్లా ఉండాలో అనేది నీకు నువ్వు నేర్చుకోవాలి. మేము నేర్చుకోవాల్సిన అవసరం మాకు లేదు. అన్న మాకు ఎప్పుడో మాకు నేర్పించాడు. ఆ నేర్పించిన నడతను బట్టి మేము నేర్చుకుంటున్నాము. కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడద్దు. నువ్వు ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే క్రైస్తవులను మాత్రం కించపరిచినట్టు మాట్లాడితే మాత్రం మొత్తం మేము ఒక తాటి మీద నిలబడితే మీరంతా ఏమి చేయలేరు మమ్మల్ని. ఎవరు పుట్టాడో ఎవరు పుట్టాడో మీకు తెలీదా? ఏసయ్య అంటే మీకేందో తెలియదా? ఏసయ్య ఎవరు పుట్టారో అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళే ఏసయ్య దగ్గరికి వచ్చారు. ఎంతమంది బ్రాహ్మణులు ఈరోజు ఏసైని పట్టుకొని ఏసై బైబిల్ పట్టుకొని మాట్లాడట్లేదు. బ్రాహ్మణులంతా ఈరోజు చాలా వాటి చాలామంది చర్చిలు కట్టుకున్నారు, చర్చిల్లో ప్రసంగాలు చేస్తున్నారు. వాళ్ళని చూసి తెలుసుకో నువ్వు, లేకపోతే తెలియకపోతే నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఆ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర బైబిల్ గ్రంథం అంటే ఏంటో తెలుసుకొని నువ్వు మాట్లాడు. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాత్రం మాట్లాడద్దు. చెప్పులు కూడా మా దగ్గర ఉన్నాయి. మేము ఒక్కొక్క చెప్పు తీసుకొని కొట్టామంటే దిమ్మ తిరిగిపోయింది నీకు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావంటే మాత్రం మర్యాదగా ఉండదు.
ప్రియ సహోదరి గారు, మీరు మాట్లాడేది ఏంది? మా దైవజనుల్ని మీరు మాట్లాడే మాట ఏంటి? చెప్పు తీసుకొని కొడతారా? అదే చెప్పుతోటి అశుద్ధాన్ని అంటించి కొడతాం. కానీ మా దైవజనులు మాకు అలాంటి పోరాటాలు నేర్పలేదు. మా దైవజనులు ఒక్క మాట అంటే ఇప్పుడు క్రైస్తవులు మొత్తం ఏంది, మేరీ అది స్త్రీ సన స్త్రీల పక్షాన పోరాడతావా నువ్వు? స్త్రీల పక్షాన పోరాడేదానివి మణిపూర్లో సాగినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా?
మణిపూర్లో జరిగినప్పుడు ఎక్కడికి వెళ్ళావు? డాక్టర్ డాక్టర్మ విషయంలో నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అటువంటి భయంకరమైన స్థితిలో ఉన్న వాళ్ళని వదిలిపెట్టి దైవజనులు షాలేమన్న గారు ఏమన్నారని మీరు మాట్లాడారు. ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేంటి? సంఘానికి తన బిడ్డలని తను కాసుకుంటున్నాడు. ఇవాళ ప్రపంచంలో ఇది ప్రపంచం ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ఉందో, స్త్రీలకి ఎంత మట్టికి విలువ ఉందో వాటన్నిటిని బట్టి అన్న సంఘాన్ని, తను వెంబడించే సంఘాన్ని ఆయన జాగ్రత్త చేసుకుంటున్నాడు. ఆయనకి మంచిగా మా మాకు బోధించుకుంటున్నాడు. మీకు దగ్గరకు వచ్చి మీకేం చెప్పలేదే? స్త్రీలు అంటే మీరే స్త్రీలా? మేము స్త్రీలు కదా, మాకు లేదా? మమ్మల్ని మా ఆయన మమ్మ మాకు ఆయన సంఘానికి బోధించుకుంటున్నాడు. మల్లెపూలు మందిరాల ముందు కొనరు, ఆ సంగతి తెలిసి మల్లెపూలు ఇక్కడ కొనరాయా అని తనకు చెప్పాడు. తను వెళ్ళిపో తను ఉండి తన తన కళ్ళారా ఆయన చూశాడు కాబట్టి వెళ్ళిపోయాడు. ఆ మాట చెప్తుంటే అన్న అన్నాడు, అన్న అన్నాడు, అన్న ఏమన్నాడమ్మా? ఏమన్నాడు? తప్పేమన్నాడు? అటువంటి భయంకరమైన మాటలు ఆ కరుణాకర్ సుబ్రగాడు వాడు మాట్లాడే మాటలేంటి? ఆమె స్త్రీ కదా, అంత భయంకరంగా మాట్లాడుతుంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తా మీరు సంఘాన్ని భద్రం చేసుకునే దైవజనుల మీద మీరు మాట్లాడుతున్నారు. మీరు చేసేటువంటి మీరు చేసే సామాజిక సామాజిక సనాతన ధర్మాలు అంటున్నావు కదా, నీ సనాతన ధర్మం వల్ల ఎంతమందిని బాగు చేసేవమ్మ నువ్వు? ఎన్ని అరాచకాలు ఆగకుండా కాపాడావు. కానీ మా దైవజనులు మాకు నేర్పిస్తున్నారు అటువంటి వాటి నుండి విడుదలనిచ్చి మా మమ్మల్ని కాపు కాసినట్టుగా మాకు మా బోధిస్తున్నారు. అవన్నీ జరగకముందు మీరు ఎంటర్ గారు, అవన్నీ జరిగిన తర్వాత వీటాటికి ముందుంటారు. మీ వల్ల ఏం మంచి జరిగిందో ఒక మాట చెప్పమ్మా. నువ్వు మీటింగ్ పెట్టి ఎంతమంది వస్తారో, మా అన్న మీటింగ్ పెడతారు ఎంతమంది వస్తారో చూడు. ఆఖరికి పోలీసులు సైతం కూడా వచ్చి చుట్టూ రౌండ్ వేసి కూర్చున్నా కూడా ఎంత అలజడి లేక లక్షల మంది కూర్చున్నారు అక్కడ సభలో. అన్న ఒక్కడ మాట్లాడుతుంటే లక్షల మంది విన్నారు. అటువంటి సమయంలో కూడా ఎలాంటి అలజడి లేకుండా సాగిపోయింది. నువ్వు పెట్టి ఎంతమంది వస్తారో, ఎలాంటి గొడవలు జరుగుతాయో, అటువంటి గౌరవనీయమైన లక్ష మంది కూడా నోరెత్తకుండా ఆయన మాటలు వింటా కూర్చున్నారు. కానీ నీలాంటి విలువలేని రకాలు పేరు బోర్డు పెట్టుకొని కూర్చోవడం సరికాదమ్మా. నువ్వు చేస్తున్నటువంటి, నువ్వు కూర్చున్నటువంటి ఆ స్థానానికి న్యాయం చేసే విధంగా ఉండాలి. ఏం ప్రెస్ మీట్లో ఎక్కడా కూడా ఏం లేవమ్మా, ఇంక ఏమీ మీకు అనిపించట్లేదా? ఏమి తప్పుగా ఏమి కనిపించలేదా? దైవజనులు షాలేమన్న ద్వారా ఎంతో మంది బాగుపడ్డారు, త్రాగుబోతులు మారారు, వాళ్ళ కుటుంబాల్లో పూట గడవని పద్దు పద్దాకులు కష్టం చాకిరీ చేసి రూపాయి ఇంటికి తీసుకెళ్లకుండా మద్యం దుకాణాల్లో పెట్టి ఇంటికాడ భార్య పిల్లలు ఆకలితో పడుకున్న వాళ్ళు ఉన్నారు. సరైన వస్త్రధారణ లేక, వస్త్రాలు లేక, తినటానికి లేక ఎన్నో ఇబ్బందులు పడ్డారు. కానీ మా దై దేవుని వల్ల, దైవజనుల వల్ల అటువంటి స్థితిలో ఉన్నవారు మారి ఈరోజు ఎంతోమంది సాక్ష్యాలు చెప్తున్నారు. నీకు అవన్నీ తెలియవేమో, ఎక్కడి నుంచి అయినా విను. రోజు లైవ్ వచ్చింది, వారం వారం లైవ్ వచ్చింది అమ్మా, లైవ్లు విను, షాలేమన్న చేస్తున్నటువంటి కార్యాలు విను, చూడు.
చూసి అప్పుడు మాట్లాడు. మల్లెపూలు పెట్టుకున్నాడు, మల్లెపూలు పెట్టుకున్నాడు, మల్లెపూలు అమ్ముకునే వాళ్ళే సాక్ష్యం చెబుతున్నారు. ఏమన్నా తెలుసా? ఆ మల్లెపూలు ఎటువంటి వాళ్ళు ఎందరైతే అందరూ మంచోళ్ళే ఉండరమ్మా, అందరూ మంచోళ్ళు. నీకు తెలీదా సంగతి? నీకు తెలీదా? సమాజంలో అందరూ అందరూ ఒకలాగే ఉన్నారా? మల్లెపూలు కొనేవాళ్లే సాక్ష్యాలు చెప్పారు. ఎటువంటి వాళ్ళు వచ్చి కొంటున్నారో, ఎప్పుడు ఏ టయాల్లో ఎట్ట కొంటున్నారో అవన్నీ ఇది మేము చేసే వ్యాపారాలు తప్పు అని వదిలిపెట్టిన వాళ్ళు ఉన్నారు. అమ్మా ప్రియా చౌదరి, ఇను ఇని చూసి మాట్లాడు, నలుగురికి ఉపయోగపడే. గొంతంతా చించుకొని తెగ మాట్లాడుతున్నావే అమ్మా, గొంతంతా చించుకొని మాట్లాడుతున్నావు. నువ్వెంత చించుకొని మాట్లాడినా దాంట్లో విషయం లేకపోతే ఏమీ ఉండదు. కానీ సమాజాన్ని బాగు చేసే విధంగా ఉండండి. మా దైవజనులు అదే చేస్తున్నారు. అక్కడికి వచ్చి మీరు తెలుసుకొని చూసి మాట్లాడండి. ఎంతమంది వెధవరాళ్ళకు కానీ తల్లిదండ్రులు బిడ్డలు ఉండి కూడా బిడ్డల్ని బిడ్డలు తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వదిలిపెడితే ఎంతమంది వృద్ధులను అన్న పోషిస్తున్నారు, ఎంతమంది వచ్చి ఆకలితోటి ఉన్నవారు కడుపు నింపుకుంటున్నారు, ఎంతమంది బాగుపడుతున్నారు. అక్కడ పరిచర్య చేసేవాళ్ళు ఏంది, మా దైవజనులు మాకు సహకరించేది ఏంది, అవన్నీ కూడా చూసి మాట్లాడారు. అన్న ఎదుగుదలను చూసి వారవలేను ఎవడో ఒక వెధవ పెట్టాడని చెప్పి కుక్క నోటికి టెంకాయ చిక్కినట్టు వీధి వీధి తిప్పినట్టు ఏంది ఆ ఒక్క మాట పట్టుకొని ఆ ఒక్క మాటలో నువ్వు లేవుగా, నీకెందుకు అంత రోసం? నీవు లేవుకమ్మా, మేము స్త్రీలు, మాకు మేము లేనప్పుడు మాకు రోసం రాలా, నీకెందుకు వచ్చింది? నువ్వేమన్నా ఉండవా? ఆ యొక్క దాంట్లో నువ్వేమన్నా ఉండవా చెప్పు? నీకెందుకమ్మా అంత రోసం, నీకెందుకు వచ్చింది? అటువంటి కార్యాలు జరగకుండా నువ్వు చూడు. సమాజాన్ని ఉద్ధరించేదానివి, సమాజాన్ని స్త్రీలందరి పక్షాన్ని మాట్లాడేదానివి. ముందు మే మరియమ్మ విషయంలో, మరియమ్మ మేము ఎంతో ఇష్టంగా భావించుకునే మా యేసుక్రీస్తుకు జన్మనిచ్చిన తల్లి మరియమ్మ, ఆమెను మేము ఎంతో గౌరవంగా చూసుకుంటాం, గౌరవంగా ప్రార్థించుకుంటాం. అటువంటి మరియమ్మని మా దేవుణ్ణి యేసయ్యను ఎంతమంది ఎంత దూషణకరంగా మాట్లాడాడో వాడి వీడియోలు చూసి అప్పుడు నువ్వు న్యాయం చేయమ్మా, స్త్రీ సనాతన ధర్మాన్ని అప్పుడు కాపాడు. ఇప్పుడేం కాపాడతావు కానీ ఒక్కసారి కళ్ళు తెరుచుకొని అవన్నీ చూడు, అవన్నీ చూసిన తర్వాత అప్పుడు మాట్లాడు. సమాజంలో షాలేమన్న ఎంత గౌరవం పొందిన వాళ్ళు తెలుసా? షాలేమన్న గాలి కాలి గోటికి కూడా మీరు సరిపోరు, కాలి గోటికి కూడా మీరు సరిపోరు. అయినా కూడా ఊరకుక్కలాగా మాట్లాడుతున్నారు. ఊరకుక్కలు అంటే నాలుగైదు కప్పలు బెకబెకలాడినట్టుగా ఉంది కానీ మీడియా మొత్తం ఇప్పుడు. కానీ షాలేమన్న గురించి తెలుసుకొని మాట్లాడండి. ఇప్పుడు మొదలుకొని షాలేమన్న ద్వారా ఇంకా ఏదైనా కానీ ఛానల్స్ వాళ్ళకు కూడా చెప్తున్నాం, మంచి ఛానల్స్ వీడియోలు బిగ్ టీవీ వాళ్ళు బిగ్.